So D J I Osmo Mobile seven P Android ఫోన్స్కి ఎలా కనెక్ట్ అవుతుందో మా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాం. ఆండ్రాయిడ్ ప్లే స్టోర్లో అవైలబుల్ లేదు. సో ఆటోమేటిక్ ట్రాకింగ్ అవుతుంది చూడండి. ట్రాకింగ్ నేను ఇలా మూవ్ అయినా కానీ ఆటోమేటిక్ ట్రాకింగ్ ఎనేబుల్ అయింది, అంతా వర్క్ అవుతుంది ఐఫోన్లో. So but Android phone so దీన్ని త్రీ యాక్సిస్ రొటేషన్ ఇంట్రొడ్యూస్ చేశారు ఈ కొత్త మోడల్ సెవెన్ పిలో. హాయ్ ఫ్రెండ్స్, welcome. ఈరోజు మనం D J I Osmo Mobile seven P gimbal unboxing చేద్దాం. మేము ఇది స్వీడన్లో ఆర్డర్ చేసాము. మాకు త్రీ థౌజండ్ స్వీడిష్ క్రోనా పడింది. అంటే ఇండియన్ కరెన్సీలో twenty four thousand five hundred around పడుతుంది. సో మాకు ఆర్డర్ చేసిన ఫోర్ డేస్లో డెలివరీ వచ్చేసింది. Okay, so let's open. మేము యాక్చువల్గా ఇది Osmo Mobile seven P combo order చేసాము. కోంబోలో ఏంటంటే మినీ మైక్ వస్తుంది. మేము ఐఫోన్ కనెక్టర్ ఒకటి ఆర్డర్ చేసాము, మినీ మినీకి కనెక్టర్ అనమాట. ఓకే, సో కోంబో ఆర్డర్ చేసినప్పుడు మనకు ఇవన్నీ వస్తాయి. సో మినీ వస్తుంది, కనెక్టర్ వస్తుంది అండ్ ఐఫోన్ వస్తుంది. ఓకే, సో ఇది కనెక్టరు. ఇది సెవెన్ పిలో కొత్తగా వాళ్ళు యాడ్ చేసిన లైట్ ప్లస్ ఇది ఆటోమేటిక్ ఫోకస్ చేస్తుంది, ప్లస్ ట్రాకింగ్ కూడా చేస్తుంది. సో ఇది అడిషనల్గా యాడ్ చేశారు. This a very good added advantage to the D J I gimbal. Okay, ఇప్పుడు గింబల్ కనెక్టివిటీ చూద్దాము. సో మెయిన్ కనెక్టర్కి సో పాయింట్ పాయింటర్ ఉంటుంది అక్కడ. సో మనకు క్లాంప్ వచ్చిన దానికి ఇక్కడ పాయింటర్ ఉంటుంది. సో ఆ పాయింటర్ని రెండు మ్యాచ్ చేసి, సో మ్యాగ్నెటిక్ కాబట్టి మ్యాచ్ చేస్తూ కనెక్ట్ చేయాలి. ఓకే, సో మల్టీ మాడ్యూల్ కూడా మ్యాగ్నెటిక్తోనే కనెక్ట్ అవుతుంది. సో దానికి సైడ్ క్లాంప్ సైడ్లో మ్యాగ్నెటిక్ కనెక్టివిటీ ఉంటుంది.
So దీనికి సెవెన్ పీకి యాడెడ్ ఫీచర్ ఏంటంటే, సో ఇన్బిల్ట్ ట్రైపాడ్ ఇచ్చాడు. సో మనం జస్ట్ పుల్ చేసి జస్ట్ ప్లేస్ చేయొచ్చు అనమాట. So easy to use tripod. So గింబల్ని on చేయాలంటే బటన్స్ ఏ ఉండవు, జస్ట్ హ్యాండిల్ని లిఫ్ట్ చేస్తే ఆన్ అయిపోతుంది అండ్ స్టెబిలైజ్ అయిపోతుంది. సో మనకు ఇండికేటర్లో చూపిస్తుంది అనమాట ఆన్ అయింది. ఓకే, సో ట్రైపాడ్ క్లోజ్ చేయాలన్నా సింపుల్, జస్ట్ అలా ఫోల్డ్ చేసి జస్ట్ లోపలికి ప్రెస్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. ఓకే, సో the seven పిలో one more feature ఏంటంటే additional feature, so inbuilt extension rod అనమాట. జస్ట్ మనం అలా పైకి పుల్ చేస్తే బాగా మంచి డిస్టెన్స్ ఎక్స్టెన్షన్ రాడ్. ఇది మనం సెల్ఫీ స్టిక్గా యూస్ చేసుకోవచ్చు. సమ్ సోలో క్రియేటర్స్కి బాగా హెల్ప్ అవుతుంది ఈ ఎక్స్టెన్షన్ రాడ్. సో ఎక్స్టెన్షన్ రాడ్తో పాటు కూడా స్టెబిలైజేషన్ చాలా బాగుంది. సో మనం దీన్ని క్లోజ్ చేయాలంటే జస్ట్ బ్యాక్కి పుష్ చేయడం అంతే. Simple simple use. ఇంకోటి ఏంటంటే అడ్వాంటేజ్, మనం హ్యాండిల్ కొంచెం పొడుగ్గా కావాలంటే జస్ట్ దాన్ని ట్రైపాడ్ దాన్ని పుల్ చేసి ఎక్స్టెన్షన్ రాడ్గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకొక అడిషనల్ ఫీచర్ ఏంటంటే మనం అవుట్డోర్లో పెద్ద ట్రైపాడ్స్కి కనెక్ట్ చేసుకోవడానికి కూడా ఆప్షన్ ఇచ్చారనమాట. సో వెనక స్క్రూ టైప్ ఉంటుంది. సో మనం పెద్ద ట్రైపాడ్స్కి కనెక్ట్ చేసుకోవాలనుకుంటే అక్కడ ప్లేస్ చేసి ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు. దీనికి ఏంటంటే టూ పార్ట్స్ ఉంటాయి. ఒకటి క్లిప్ ఉంటుంది, కావాలంటే క్లిప్ యూస్ చేసుకోవచ్చు, లేదు మ్యాగ్నెట్ ఉంటుంది, చిన్న మ్యాగ్నెట్. సో మ్యాగ్నెట్ క్లిక్ చేసి జస్ట్ అటాచ్ చేసి అటాచ్ చేసుకోవచ్చు. Okay, so magnet plus clip, so ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ ఏంటంటే బటన్స్ ఉన్నాయి, button on button plus pairing button. Okay, so దాంతోపాటు మనం దీనికి ఇది మల్టీ పర్పస్ మాడ్యూల్ యాడ్ చేశారన్నాం కదా, దీనికి కూడా ఇక్కడ బటన్ ఉంటుంది, రిలీజ్ చేయడానికి బటన్, రిలీజ్ చేయడానికి లాక్ అన్లాక్ బటన్, ప్లస్ ఇది ఛార్జింగ్ పాయింట్. ఓకే, సో ఇది కెమెరా అనమాట. కెమెరా ఎందుకు కెమెరా ఎందుకంటే మనం జెస్చర్స్తో కూడా కంట్రోల్ చేయొచ్చు దీన్ని, డీజేఐ గింబల్ని జెస్చర్స్తో కంట్రోల్ చేయొచ్చు. సో దానికి కెమెరా. ఇదేంటంటే లైట్. సో మనం ఏమన్నా డార్క్లో ఏమన్నా షూట్ చేసుకోవాలన్నా ఏమన్నా కావాలన్నా లైట్ వేసుకోవచ్చు. ఓకే, సో అన్నీ వచ్చినవన్నీ ఓపెన్ చేసాము, ఇండివిజువల్ పార్ట్స్ అన్నీ కనెక్ట్ చేసి చూద్దాము. ప్లస్ ఇవి రెండు ఉన్నాయి కదా, ఇవి కూడా ఓపెన్ చేద్దాం.
So ఇది వచ్చి iPhone connector. So voice D J I mic నుంచి వాయిస్ కనెక్టర్కి యూజ్ చేస్తారు. సో ఇది వచ్చి ఐఫోన్ మ్యాగ్సేఫ్ కనెక్టర్ అనమాట. ఓకే, సో ఇదేంటంటే ఇది జస్ట్ ఇలా ఇది ఫోన్ని కనెక్ట్ చేసి జస్ట్ దీన్ని ఇలా మ్యాగ్నెట్ అంతే. So easy easy to remove, easy to connect అనమాట ఇది ఇలాగ. సో ఇప్పుడు అన్నీ వన్ బై వన్ కనెక్ట్ చేసి చూద్దాము. ఓకే, సో ఇక్కడ మీరు చూస్తే దీనికి ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది. ఇక్కడ ఏంటంటే కెమెరా ఏ డైరెక్షన్లో ఉండాలనేది ఇన్స్ట్రక్షన్ కూడా ఉంటుంది. ఓకే, సో ఆ డైరెక్షన్లో మనం కెమెరా డైరెక్షన్ ఆ డైరెక్షన్లో పెట్టాలన్నమాట. ఓకే, సో ఇక్కడ అనమాట, ఇక్కడ సో చూడండి ఫోన్ కెమెరా డైరెక్షన్ డైరెక్షన్ ఉంది. ఓకే, అటే కనెక్ట్ చేద్దాం. ఓకే, సో చాలా సింపుల్గా ఉంది కనెక్షన్ కూడా, జస్ట్ సింపుల్. సో ఇక్కడ వీళ్ళు అడిషనల్గా ఈ మోడల్లో, ఇది కొత్తగా రిలీజ్ అయిన మోడల్ కాబట్టి అడిషనల్గా సో రబ్బర్ లాంటిది ఇచ్చారు ఫోన్ని బాగా గ్రిప్గా పట్టుకోవడం కోసం. ఓకే, సో ఇందాక చూసాం కదా ఈ మార్కర్, దీని ఈ కనెక్టర్ ప్లస్ ఇక్కడ కనెక్టర్. సో దాన్ని జస్ట్ పెట్టి పెట్టేయడం అనమాట. సో కనెక్ట్ అయిపోయింది. ఓకే, సో ఆన్ చేయడం కూడా వెరీ సింపుల్, జస్ట్ లిఫ్ట్ చేసి చేస్తే ఆటోమేటిక్గా ఆన్ అయిపోతుంది. సో ఫోన్ కూడా స్టెబిలైజ్ అయిపోతుంది. చూసారా? సో ఇక్కడ ఆన్ అయిపోతుంది. ఇక్కడ ఇన్స్ట్రక్షన్, ఇక్కడ మనం ఆన్ చేసినవన్నీ సో ఆన్లో ఉంది చూపిస్తుంది ఇక్కడ. సో బటన్స్, సో ఈ బటన్స్ ఇటు పక్క అడ్జస్టింగ్ బటన్స్, సో ఇవి బటన్స్, ఇది జాస్టిక్ లాగా ఇచ్చాడు. సో జాస్టిక్, ఈ జాస్టిక్తో మనం ఫోన్ కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, సో జాస్టిక్తో జాస్టిక్తో ఈజీగా ఫోన్ని ఈజీగా కంట్రోల్ చేయొచ్చు, ఎలా కావాలంటే అలాగే. సో ఇక్కడ చూస్తే ఇంకొక బటన్ ఉంటుంది. సో బటన్ ప్రెస్ చేసామంటే చూడండి, త్రీ టైమ్స్ బటన్ ప్రెస్ చేస్తే సో రొటేషన్ అవుతుంది అనమాట. ఓకే, అలాగా. ఓకే,
ఇప్పుడు మల్టీ మాడ్యూల్ని కూడా కనెక్ట్ చేసి చూద్దాము. సో దీని కనెక్షన్ కూడా చాలా సింపుల్. సో క్లాంప్ని జస్ట్ మ్యాచ్ చేసి అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది సైడ్లో. సో క్లాంప్లో ప్రాపర్గా అడ్జస్ట్ అయిపోతే సో మనకు ఇండికేటర్ లైట్ వస్తుంది. So different types of indicator lights వస్తాయి. సో ఇనిషియల్గా రెడ్ ఉంటుంది.
సో దీన్ని త్రీ యాక్సిస్ రొటేషన్ ఇంట్రొడ్యూస్ చేశారు ఈ కొత్త మోడల్ సెవెన్ పిలో. సో అంతా మనకు మూమెంట్ చాలా సింపుల్గా చాలా సింపుల్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది రొటేషన్స్ కానీ అన్నీ. ఓకే, So మనకి ఇక్కడ చూస్తే ఈ button so multi options set చేసుకోవచ్చు అనమాట. ప్రెస్ చేస్తే ఇక్కడ డిస్ప్లేలో మీకు చూసే పని అయితే సో వేరే మల్టిపుల్ డిఫరెంట్ ఆప్షన్స్ కనపడతాయి. సో మనకు వీడియోని బట్టి ఏ ఆప్షన్ కావాలో ఈజీగా చూస్ చేసుకోవచ్చు అనమాట. Okay, so D J I Osmo Mobile seven P Android ఫోన్స్కి ఎలా కనెక్ట్ అవుతుందో మా ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తాం. ఓకే, సో ఆండ్రాయిడ్ ఫోన్స్లో ఏంటంటే ఫస్ట్ ప్రాబ్లము ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే అసలు ప్లే స్టోర్లో డిజేఐ మిమో యాప్ లేదు. So because of some technical problems వల్ల వాళ్ళు యాప్నే తీసేశారు ప్లే స్టోర్లో. సో ఓన్లీ ఫర్ యాపిల్ స్టోర్కి అవైలబుల్ ఉంది, ఆండ్రాయిడ్ ప్లే స్టోర్లో అవైలబుల్ లేదు. ఓకే, యాప్ స్టోర్లో ఒక్కటే ఉంది, ఐఫోన్ యాప్ స్టోర్లో ఒకటే ఆప్షన్ అవైలబుల్ ఉంది. ఓకే, సో మనం డిజేఐ వెబ్సైట్కి వెళ్తే వాళ్ళు ఏపీకే ఫైల్ ఒకటి ఇస్తున్నారు టు డౌన్లోడ్ ఫర్ ఆండ్రాయిడ్ ఫోన్స్కి. ఏపీకే ఫైల్ ఒకటి ఇస్తున్నారు. ఏపీకే ఫైల్ డౌన్లోడ్ చేసుకొని అండ్ సెట్టింగ్స్కి వెళ్ళి ఆ developer options not trusted app installation option enable చేసుకొని ఇన్స్టాల్ చేసుకోవాలి. So it is bit problematic kind of thing for Android mobiles. So ఇంకొక ప్రాబ్లం మేమేం ఫేస్ చేసామంటే ఈవెన్ ఇన్స్టాల్ చేసిన తర్వాత, ఏపీకే ఇన్స్టాల్ చేసిన తర్వాత కనెక్ట్ అవటం లేదు యాక్చువల్గా ఇన్స్టాల్ అయిన తర్వాత కూడా. సో మొబైల్ దాంట్లో మనం మిమో యాప్ ఓపెన్ చేస్తే ఆండ్రాయిడ్లో అండ్ డివైస్ని డిటెక్ట్ చేయటం లేదు. సో it is ఇది చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది for Android phones Mimo app use చేయడానికి. Okay, so but Mimo app లేకుండా డైరెక్ట్గా మనం యూస్ చేసుకోవచ్చు. So because multi functional module ఉంది కాబట్టి సో ఆల్ జెస్చర్స్ అవన్నీ ఇన్బిల్ట్ కెమెరా యాప్లో వర్క్ అవుతాయి. మిమో యాప్ అవసరం లేదు యాక్చువల్గా. బట్ ప్రాబ్లం ఏంటంటే it Mimo app కానీ ఉంటే ఇంకా అది యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. సో నేను చూసిన రివ్యూస్ వాటిని బట్టి డిజేఐ వర్క్ చేస్తుంది టు ఇంట్రడ్యూస్ ఇంట్రడ్యూస్ చేయడానికి ఇది అఫీషియల్గా ఇన్ ప్లే స్టోర్లో, ఆండ్రాయిడ్ ప్లే స్టోర్లో, అండ్ సాల్వ్ ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయడానికి. బట్ యాజ్ ఆఫ్ now ఇది కొత్త మోడల్ అయినా కానీ ఇంకా కూడా ఇది డైరెక్ట్ కనెక్టివిటీ ఆండ్రాయిడ్తో బాగా వర్క్ అవటం లేదు. సో మీకు ఓన్లీ ఆండ్రాయిడ్ ఫోన్స్ కానీ ఉంటే సో జస్ట్ ఆప్షన్ ఒకసారి చెక్ చేసుకొని చూడండి వెదర్ ఇది ఓస్మో మొబైల్ సెవెన్ పి మీకు బెస్ట్ ఆప్షనా కాదా అని. సో కొన్ని రివ్యూస్ చూసి, కొంతమంది యూస్ చేసిన వాళ్ళు చూసి మా వీడియో మేము ఇంకా దీన్ని యూస్ చేసి మచ్ మోర్ రివ్యూస్ ఇంకా యాడ్ చేస్తాము ఫర్దర్ వీడియోస్లో. సో ఆ రివ్యూస్ అన్నీ చూడండి, మీకు ఇంకా క్లారిటీ వస్తుంది. బట్ ఐఫోన్ యూజర్స్కి ఇది this is best connected. So actually ఈ వీడియో ఇప్పుడు గింబల్ ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి డిజేఐ మైక్ మినీ కనెక్ట్ చేసి రికార్డ్ చేస్తున్నాను. సో So automatic tracking అవుతుంది చూడండి. ట్రాకింగ్ నేను ఇలా మూవ్ అయినా కానీ ఆటోమేటిక్ ట్రాకింగ్ ఎనేబుల్ అయింది, అంతా వర్క్ అవుతుంది ఐఫోన్లో. సో బట్ ఆండ్రాయిడ్ ఫోన్స్కి కొంచెం ప్రాబ్లమాటిక్గా ఉంది. సో మా మా ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటంటే Android use phone users so ఇది తీసుకునే ముందు కొంచెం ఒక్కసారి ఆప్షన్స్ అన్నీ చెక్ చేసుకోండి. ఓకే, యాపిల్ వాచ్తో కూడా చాలా స్మూత్గా వర్క్ అవుతుంది. ఇప్పుడు నేను రికార్డింగ్ యాపిల్ వాచ్తోనే స్క్రీన్లో స్టార్ట్ చేశాను. మీరు చూస్తే దీంట్లో యాపిల్ వాచ్లో అన్ని ఆప్షన్స్ అన్నీ చూడండి, స్టార్ట్ స్టాప్ అన్ని ఆప్షన్స్ ఉంటాయి దీంట్లో. సో కావాలంటే మనం దాని నుంచే కంట్రోల్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇప్పుడు ఆ వాచ్ నుంచే స్టాప్ చేస్తే సో స్టాప్ చేస్తే స్టాప్ అయిపోతుంది. ఓకే, సో మనం ఏమన్నా అడ్జస్ట్ చేసుకోవాలన్నా లేకుంటే ట్రాకింగ్ ఎనేబుల్ చేసుకోవాలన్నా అన్నీ కూడా యాప్ నుంచే చేసుకోవచ్చు యాపిల్ వాచ్లో. ఓకే, సో ట్రాకింగ్ ఎనేబుల్ చేశాను ఇప్పుడు, జస్ట్ వాచ్ నుంచే ట్రాకింగ్ ఎనేబుల్ చేశాను. సో ఇప్పుడు నేను మూవ్ అయితే మూవ్ అయితే సో ఆటోమేటిక్గా ట్రాక్ చేస్తుంది అనమాట ఫేస్ని. సో ట్రాకింగ్ ఆఫ్ చేసి చూస్తాను ఇప్పుడు. సో ట్రాకింగ్ ఆఫ్ చేశాను. సో ఇప్పుడు మూవ్ అవ్వదు అనమాట. సో అంతా మనం రిమోట్ వాచ్ నుంచే కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది చాలా మంచి ఫీచర్ సో దీంట్లో, బట్ యాపిల్ యూజర్స్కి అగైన్, బట్ ఆండ్రాయిడ్ యూజర్స్కి ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ వీడియోస్లో చూస్తాం.
ఫంక్షనల్గా మనకి ఎంత బాగా యూజ్ అవుతుంది, ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా ఏంటనేవి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video. Thank you.